అది నిజం కాదు, అది అబద్ధం. అది సూర్యుడు దేవుని మాటకు లోబడి ఆయన ప్రారంభించిన రోజు నుండి కూడా ఆయన ప్రకాశిస్తూనే ఉన్నాడు. ఆమేన్. అదేంటండి, సూర్యుడు అస్తమిస్తాడు కదా, నీకు నాకు అస్తమించాడు. కానీ కెనడా నుండి వచ్చే వారికి తెలుసు, అక్కడ ఆయన ఉదయిస్తున్నాడు కదా. అంటే ఆయన ముఖం ఇలా తిప్పుకుంటున్నాడు, ఇలా తిప్పుకుంటున్నాడు. కానీ ఆయన సృజించిన రోజు నుండి ఈ రోజు వరకు ఆయన వెలుగుతూనే ఉన్నాడు. ఆమేన్. దేవుడు కొనుక్కోడు, నిద్రపోడు అని వాక్యం చెప్తుంది. దేవుడికి కన్ను ఉన్నది అనుకుంటే గనక బుద్ధిహీనత. దేవుడికి కన్నుంటే రెప్పుంటది, రెప్పుంటే కునుకుపాటు వస్తుంది. కనుక దేవునికి మనలాంటి కళ్ళు, దేవునికి మనలాంటి కాళ్ళు, దేవునికి మనలాంటి చెవులు, దేవునికి మనలాంటి చేతులు ఉన్నవి అన్నది ఊహ తప్పు.
చాయ్ తాగుతున్నాడు రా, చాయ్ తాగుతావా? చాయ్.
దేవుని మహిమ కలుగును గాక. దేవుడు మనకు అందుబాటులో ఉండటం కోసం, మన చేతిలో చెయ్య వేయటం కోసం, మనతో కూర్చుని సహవాసము చేయటానికి మన వలె బట్టలు వేసుకుని, మన వలె మరి త్రాగి తిని పడుకుని ఉండేవాడుగా ఆయన వచ్చాడు. ఆమేన్. దేవుణ్ణి ఎవడు చూసినా దేవుడు సృష్టించిన సూర్యుడు, ఎందుకు ఈ లైట్ నేను ఎక్కువసేపు చూడలేను, దీన్ని ఈ లైట్ని చూడలే. సూర్యుని చూసిన వాడు ఇంక కళ్ళు పోతాయి వాడికి. అలాంటి వాడు దేవుణ్ణి చూడగలడా? దేవుణ్ణి చూడలేడు.
రోజు ఏంటి నాన్న?
కానీ దేవుడు అనుకుంటున్నాడు, నన్ను మానవుడు చూడాలి. ఆమేన్. అందుకని దేవుడు ఒక ప్రణాళిక చేశాడు. ఏమిటంటే దేవుడు బాగా ఆలోచన చేశాడు. ఎలాగంటే, నేను ఉపోద్ఘాతం చెప్తున్నాను నాన్న, నాన్న ఉపోద్ఘాతం అయిపోయిన వెంటనే ఒక పల్లవి ఉంటుంది, పల్లవి అయిపోయిన వెంటనే వర్తమానానికి వెళ్ళిపోతాను, ఓకేనా? ఉపోద్ఘాతంలో ఏమిటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనుషుని సృష్టించినప్పుడు దేవుని వలె మనుషుడు ఉండాలని దేవుడు ఆలోచన చేశాడు.
చాయ్ డాడీ చాయ్ తాగుతున్నాడు, తాగుతావా? వెళ్ళు మరి లోపలికి.
చనిపోవాలని ఉద్దేశం ఏమి కాదు. ఈ వృక్షాన్ని తింటే నువ్వు జీవిస్తావు, ఈ వృక్షాన్ని తింటే నువ్వు మరణిస్తావు. ఇక్కడ దేవుడు ఎందుకు ఇలా చేశాడు అంటే, మనుష్యుడికి నాన్న ఇలా చూడు, టీలు అందరికీ దొరుకుతాయి, టీల కోసం రాలే ఇక్కడికి, ఓకేనా? నీకు అవకాశం ఉంటే ఇవ్వు, లేదంటే కూర్చో పక్క. నువ్వు కూడా విను నాన్న, నువ్వు కూడా విను వాక్యం, నువ్వు కూడా విను. డిస్టర్బ్ చేయకండి, చాలా మనం ప్రాముఖ్యమైన విషయంలోకి వెళ్దాం. దేవుని మహిమ కలుగును గాక.
దేవుడు ఒక మానవుని సృష్టించినప్పుడు మానవుడు దేవునికి ఒక దేవుడుగా ఉండాలనేది దేవుని యొక్క ప్రణాళిక. దేవుని మహిమ కలుగును గాక. మానవుడు ఎప్పుడు జీవించాలని ఆయన స్వత హస్తాలతో మట్టితో మానవుణ్ణి సృజించాడు దేవుడు. అతనికి సాటైన సహాయం కావాలని ప్రక్కటెముకలు తీసి, ఈ ప్రక్కటెముకలు తీసి అవడం చేశాడు. అంటే దేవుని యొక్క ప్రణాళిక ఒక స్త్రీని ప్రత్యేకంగా చేయలే, పురుషుల్లో నుంచి తీశాడు. దేవుని మహిమ కలుగును గాక. కనుక ప్రతి స్త్రీ పురుషుడికి లోబడాలి. స్త్రీ కోసం పురుషుడిని చేయలేదు కానీ దేవుడు పురుషుడి కోసమే స్త్రీని చేశాడు.